ఎంత ప్రాబ్లం అయిందంటే ఒక్కొక్కరికి చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. ఇప్పుడు క్యాష్ అడిగితే క్యాష్ తోటి ఏమన్నా మాకు బెనిఫిట్స్ ఏమున్నాయి, మేము రెడ్డీస్, మాకు అవసరం లేదు వెళ్ళిపోను, మొహం మీద డోర్లు కూడా వేసుకోండి. అంత ప్రాబ్లం అయింది. నా డోర్ లాక్ ఉంది, నా డోర్ లాక్స్ అన్ని మళ్ళీ కవర్ చేయాలి అంటే త్రీ టు ఫోర్ డేస్ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అన్ని ఎక్కి మేము చేసిన తర్వాత కూడా మాకు త్రీ టు ఫోర్ టైమ్స్ ఇక్కడికి వచ్చాం. జిహెచ్ఎంసీ అడిగాము, అసలు ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. నా ఇప్పుడు కూడా స్టిల్ ప్రజెంట్ ఏం రెస్పాన్స్ లేదు. ఇది మాకు ఇప్పుడు మీ ద్వారా ఏదైనా రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అయ్యి అమౌంట్ పే చేస్తే బాగుంటుంది.
ఆ, వివిధ వివిధ జిల్లాల్లో కూడా అవి కొన అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జిహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జిహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అది చెప్పుకోవడానికి పదివేలే. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ కి ఎంత సర్ది చెప్పుకొని ఆ టైంలలో అంటే అందరూ దొరకాలి. ఇప్పుడు మా అందరూ జాబ్స్ చేసుకునే జిహెచ్ఎంసీ సర్కిల్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే ఉంటారు. మా ఆ ఆఫ్టర్నూన్ టైంలో డే టైంలో వెళ్తే ఉండరు. నైట్ టైంలో వాళ్ళు అంటే వాళ్ళు వర్క్ చేయని టైంలలో వెళ్తే వాళ్ళకి సేఫ్టీని కూడా చూసుకోకుండా వెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తారు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అది ఎంత మట్టుకు సమంజసం అనేది జిహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్న కమిషనర్ గారు కానీ దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.
ఎందుకంటే భవిష్యత్తులో ఎటువంటి పని అయినా మాత్రం మనం చేయడానికి సిద్ధంగా లేము.
ఇంకోసారి ఇంట్లో అడిగితే చెప్పు తీసుకొడతారు.
ఇక నుంచి ఏ వర్క్ అయినా కూడా మేడం మనం ముందుకు రావద్దు, చేయొద్దు.
వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి చేసి టార్చర్ చేస్తున్నారు. పాపం సూరారం మేడ్చల్ దగ్గర నుండి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మేము కూడా వెళ్ళిపోతే బాగుండేది.
ఇదే ఫైనల్.
అప్పుడు సర్వే అయ్యేది కాదు.
అందరూ
ఆల్రెడీ ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చిందని చెప్పి ఒక జీవో కాపీ చూపించారు మాకు మొత్తం.
అది వచ్చింది అప్పుడు వచ్చింది.
ఎంపీడీ వాళ్ళ కలెక్టర్లు జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పారు మాకు.
రిలీజ్ చేస్తారు, రిలీజ్ చేస్తారా
ఏమేమి ఇవ్వాలి సార్?
సార్? చేయండి సార్.
కూర్చోండి.
అది కాదు సార్, బయట వేరే వాళ్ళ ఒపీనియన్ మమ్మల్ని మీరు ఎట్లయినా మీరు చేయట్లేదా చేస్తున్నారు, మాకు ఎందుకు రాదు
అసలు ఫస్ట్ అన్నారు.
దానికి కూడా తిరగడం మా వల్ల కాదు.
అని.
సార్ సార్ చేయండి, పర్లేదు చేయండి. ఫోన్ చేస్తే ఏదైనా.
కమిషనర్ కూడా మీరేం చేస్తారు, మీ దగ్గర ధర్నా ఏం చేస్తారంటే మరి ఇక్కడే చెయ్యి, ఎక్కడ చేస్తాం?
మళ్ళీ ఆయన మళ్ళీ మాటలు.
మరి పని ఇక్కడ నుండి తీసుకునేటప్పుడు ధర్నా ఎక్కడ చేయకపోతే ఎక్కడ చేస్తాము?
పని ఇచ్చిన వాళ్ళే డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బుల కాడ ఎందుకు ఇట్లా చేయాలి?
సార్, ఎలివేషన్ కు నంబర్ ఆఫ్ సొల్యూషన్స్ ఉన్నాయి sir. To be frank, media పరంగా వెళ్ళాం అనుకోండి, ఎంత గత్తర్లు వేస్తుందో తెలీదా?
అవునా?
ఆ? ఏం సార్, కాసేపు ఒక్క అగ్గిపుల్ల చాలు రాజేయడానికి.
కొంచెం చూసి రిలీజ్ చేస్తే అయిపోతుంది సార్ కొంచెం. ఒక చెప్పండి.
సార్ అవన్నీ ఎప్పుడు అయిపోయాయి, ఇప్పుడు భట్టి విక్రమార్క గారు
గంటలు పడుతుంది సార్ ఒక, ఎందుకంటే మేము చేసి కూడా సార్ ఇప్పుడు సార్తో మాట్లాడుతూనే ఉంటాను నేను ఒకసారి. అప్రోచ్ అవ్వాలి ఒకసారి మీరు. సరే సార్, మీరు ఒక్కసారి చెప్పి రిలీజ్ చేయండి సార్ కొంచెం. మా కుత్బుల్లాపూర్ సర్కిల్ ఒక్కటే నా నా సర్కిల్ నాకు రిలీజ్ చేయండి సార్ దయచేసి.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది సార్? ఏ జమాన్కి అవుతుందో? అవి క్లారిటీ కూడా చెప్పట్లేదు కదా సార్, ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పట్లేదు.
కూడా వచ్చి ఇక్కడికి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇబ్బంది అవుతుంది.
దేవరాణి గారు రండి.
మా వాళ్ళు కొన్ని పెడతాను.